బాపట్ల జిల్లా రేపల్లె ఆర్టీసీ డిపో అభివృద్ధిలోని 11వ స్థానంలో నిలిచిందని డిపో మేనేజర్ తెలిపారు. గతంలోని డిపో చివరి నుంచి రెండో స్థానంలో ఉండేదని చెప్పారు. డిపోలో ఉన్న ఉద్యోగులు, కార్మికుల సహాయ సహకారాలతో అభివృద్ధి బాటలో పయనిస్తుందని పేర్కొన్నారు. రేపల్లె డిపో నుంచి శ్రీశైలం, అరుణాచలం తదితర ప్రాంతాలకు భక్తుల అవసరం మేరకు బస్సులు నడిపేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాలను ఉపయోగించుకొని ఆర్టీసీ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
రేపల్లె పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకి అందరికీ ఏపీఎస్ఆర్టీసీ రేపల్లె డిపో తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రేపల్లె డిపో నుండి మనం గత కొంతకాలంగా రేపల్లె డిపోకి ఫుల్ అడిషనల్ ఇన్ఛార్జిగా నేను రావడం జరిగింది. వచ్చే ముందు రేపల్లె డిపో పరిస్థితి 29 డిపోల్లో 27 డిపోల్లో లాస్ట్ నుంచి 2-3 స్థానాల్లో ఉండేవి. ఈరోజు రేపల్లె డిపో పరిస్థితి ఈ నెలలో చూస్తే రేపల్లె డిపో 11 ర్యాంకులో ఉంది. అంటే ఇది చాలా వరకు ఇక్కడ ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా గ్యారేజ్ కార్మికులు కానీ, సూపర్వైజర్ కానీ వాళ్ళ ఏదైతే కమిట్మెంట్ లెవెల్ ఉన్నాయో వాళ్ళు పెంచుకోవటం మూలాన మాత్రమే ఇది సాధ్యమైంది. వారి అందరికీ ఏపీఎస్ఆర్టీసీ రేపల్లె డిపో తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అదేవిధంగా ఇకపోతే ఇది పవిత్ర కార్తీక మాసంలో మన రేపల్లె డిపో నుండి పంచారామాలంటే సామర్లకోట, ద్రాక్షారామం, పాలకొల్లు, భీమవరం అండ్ అమరావతి ఒకే రోజులో మనం ఈ పంచారామాలు సందర్శించినట్లా మనకు ఒక పుణ్య కార్యక్రమం మంచి మంచి జరుగుతుందనే ఒక నమ్మకంతో అన్ని డిపోల నుండి స్టేట్ మొత్తం ఈ పంచారామాలు ఈ ప్రోగ్రామ్ని కార్తీక మాసంలో పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా మన రేపల్లె డిపో నుంచి కూడా ఎక్స్ప్రెస్, సూపర్ లగ్జరీ, అల్ట్రా డీలక్స్ని మన డైలీ ఈ శనివారం మరియు ఆదివారం రోజున రాత్రి 8 గంటలకు బయలుదేరి రెండో రోజు రాత్రి 8 గంటలకి మన రేపల్లె చేరుకుంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని రేపల్లె పట్టణ ప్రజలు కానీ పరిసర ప్రాంత గ్రామ ప్రజలు కానీ వినియోగించుకొని మన రేపల్లె డిపో అభివృద్ధికి తోడ్పడతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, అదేవిధంగా మనం రేపల్లె డిపో నుంచి త్రిశైవ దర్శిని అంటే ప్రతి శ్రీశైలం, మహానంది, యాగంటి. ఎవరైతే ప్రయాణికులు 30 మంది, 35 మంది వారు త్రిశైవ దర్శిని మాకు ఇంట్రెస్ట్గా ఉంది కావాలంటే వారి కోరిక మీదట ఈ త్రిశైవ దర్శిని కూడా సూపర్ లగ్జరీగా వారిని ప్రత్యేక బస్సులో తీసుకెళ్ళి సాధారణ ఛార్జీలతోనే ఈరోజు నైట్ బయలుదేరితే మూడో రోజు ఎర్లీ మార్నింగ్న మన రేపల్లె చేరుకుంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా భక్తులు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అయ్యప్ప భక్తులకి మరియు ఏదైనా వివాహ శుభకార్యం వారికి మన ఏపీఎస్ఆర్టీసీ ప్రైవేట్ ట్రావెల్స్ కంటే చాలా సరసమైన తక్కువ ధరలకే మనం స్పెషల్ అయిన ఆర్టీసీ బస్సులు అద్దెకి ఇవ్వబడుతుంది. మ్యారేజ్కి అయితే 8 గంటలు, 10 గంటలు, 12 గంటలు, 14 టారిఫ్, ఎన్ని గంటలు కావాలంటే అన్ని గంటల టారిఫ్లో మనం మ్యారేజ్కి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా అయ్యప్ప భక్తులకి ఓన్లీ కేవలం 57 రూపాయల కిలోమీటర్ ఛార్జీకే సూపర్ లగ్జరీ మనం వారికి ఇవ్వటం జరుగుతుంది. వారు ఏ రూట్ అయితే కోరుకుంటారో ఆ రూట్ ప్రకారం మనకి ట్రైన్ లైన్ డ్రైవర్తో, మెడికల్గా ఫిట్గా ఉన్న డ్రైవర్తో కొత్త బస్సుల్ని మనం శబరిమలకి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా పరిసర ప్రజలు, అయ్యప్ప భక్తులు అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు మనం అరుణాచలంకి చాలా ప్రసిద్ధి. అరుణాచలానికి కూడా ఎవరైనా భక్తులు 30-35 మంది ఉంటే వారు కూడా వచ్చిన యెడల వారింటికే పంపించి అరుణాచలంతో పాటుగా కాణిపాకం, గోల్డెన్ టెంపుల్ చూపించుకొని అరుణాచలం చూపించుకొని తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకొని రేపల్లె డిపో అభివృద్ధికి మీరు కూడా తోడ్పాటు చేస్తారని ఆకాంక్షిస్తూ మీ depot manager Repalle. Thank you.